శ్రీమాత్రే నమః. సకుంకుమ విలేపనామళిక చుంబికస్తూరికాం సమంద హసితేక్షణాం ససరచాపపాసాంకుశాం అశేష జనమోహిని మరణమాల్యభూషాంబరాం జపాకుసుమభాస్రాం జపవిధో స్మరేదంబికాం. అందరికీ పోలాంబావ్రతం శుభాకాంక్షలు. sravanamasam అమావాస్య పోలాలఅమావాస్య. శ్రావణ అమావాస్య రోజున పోలాంబావ్రతం చేసుకుంటాము. పోలాంబా వ్రతాన్ని పల్వలాంబా వ్రతం అని కూడా అంటారు. కొందరు ఈ వ్రతాన్ని భాద్రపద అమావాస్య అనగా మహాలయ అమావాస్య రోజున చేసుకుంటారు. పోలాంబావ్రతం కడుపు చలవ కోసం, భర్త, పిల్లలు, కుటుంబం చల్లగా క్షేమంగా ఉండాలని, వంశాభివృద్ధి కలగాలని, పిల్లలు ఆయురారోగ్య ఐశ్వర్యాలతో క్షేమంగా ఉండాలని చేసే వ్రతం. ఈ వ్రతానికి ఉద్యాపన ఉండదు, అందరూ చేసుకోవచ్చును. పోలాంబావ్రతం పూజ చేసుకోవడానికి ముఖ్యంగా సమకూర్చుకోవలసిన సామగ్రి పూజా సామగ్రి రెండు కంద మొక్కలు, పసుపు, కుంకుమ, పువ్వులు, పళ్ళు, విరగని పసుపు కొమ్ములు, ఒక దారపు బంతి, పాలు, పెరుగు. అదేవిధంగా అమ్మవారికి నైవేద్యంలో ముఖ్యమైన పదార్థములు కొట్టెక్కు బుట్టలు, తిబ్బనం, వాసన పోలి, నవకాయ పులుసు అనగా తొమ్మిది రకాల కాయగూరలు వేసి చేసిన పులుసు, పప్పు, అన్నం, రెండు కూరలు, రెండు పచ్చళ్ళు, నెయ్యి, పెరుగు. ఇప్పుడు పోలాంబావ్రతం పూజా విధానం తెలుసుకుందాము. శ్రావణ మాసంలో వచ్చే అమావాస్య రోజున తెల్లవారుజామున సూర్యోదయమునకు పూర్వమే నిద్రలేచి ఇల్లు వాకిలి శుభ్రపరచుకుని స్నానాధికములు పూర్తి చేసుకుని దేవుని మందిరం దగ్గర అలికి పద్మం ముగ్గు వేసి అందులో రెండు కంద మొక్కలను తల్లి మొక్క పిల్ల మొక్కగా పెట్టి వాటి మొదలలో పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టి పార్వతీదేవిని పల్వలాంబ అమ్మవారిగా ఆవాహన చేసి షోడశోపచారములతో పూజించాలి. పోలాంబని పల్వలాంబ అని కూడా పిలుస్తారు. ముందుగా తెల్లని దారంతో తొమ్మిది పోచలు వేసి ఆ దారానికి పసుపు రాసి విరగని పసుపు కొమ్మును కట్టాలి. ఇలా పసుపు కొమ్మును కట్టి మూడు తోరాలు సిద్ధం చేసుకుని పూజ సమయంలో అమ్మవారికి సమర్పించి పూజానంతరం ఒక తోరం తీసి భర్త చేత మెడలో కట్టించుకోవాలి. పూజ పరిసమాప్తి అయ్యాక పాలు, పెరుగు రెండు గిన్నెల్లోకి తీసుకుని ఈ విధంగా చెబుతూ అమ్మవారి పాదాల దగ్గర అలకాలి. అమ్మ పోలాంబ తల్లి, నీ ఇల్లు పాలు పెరుగుతో అలుకుతున్నాము, మా ఇల్లు ఉచ్చాపీతులతో అలికేట్లు అనుగ్రహించు తల్లి అని ఈ విధంగా ఇంట్లోని వారు అందరూ మూడేసి సార్లు చెయ్యాలి. అనగా పిల్లా పాపలతో ఇల్లు కళకళలాడేట్లు కరుణించమని అమ్మవారిని వేడుకోవాలి. ఇప్పుడు పోలాంబావ్రతం కథ తెలుసుకుందాము.
ఒక చాకలి దంపతులకు ఏడుగురు కొడుకులున్నారు. వారికి వివాహమై ఏడుగురు కోడళ్లు కాపురానికి వచ్చారు. ఆ ఏడుగురు కోడళ్లు శ్రావణమాసంలో వచ్చే అమావాస్య రోజున పోలాంబావ్రతం చేసుకుందామని అన్నీ సిద్ధం చేసుకుని పూజ చేసుకుందామని అనుకునేంతలో చివరి ఏడవ కోడలికి బిడ్డ పుట్టి చనిపోయేది. అయ్యో, ఈ ఏడాది వృధా అయింది, వచ్చే ఏడాది చేసుకుందామని అనుకునేవారు. ఈ విధంగా ఆరు సంవత్సరాల పాటు ఇలాగే జరగడం, మిగిలిన ఆరుగురు కోడళ్లు ఆఖరి కోడళ్ళని తిట్టడం జరిగేది. ఏడవ సంవత్సరం తోడికోడళ్లు తిడతారనే భయంతో కొన ఊపిరితో ఉన్న బిడ్డను ఇంట్లో గంప కింద ఉంచి తలుపు వేసి తోడికోడళ్లతో కలిసి అందరూ సంతోషంగా యథావిధిగా పూజ చేసుకుంటారు. పూజానంతరం ఏడవ కోడలు గంప కింద ఉంచిన బిడ్డను తీసుకుని అడవిలోకి వెళ్లి ఏడుస్తూ ఉండగా పార్వతీ పరమేశ్వరులు వచ్చి, అమ్మాయి ఎందుకు ఏడుస్తున్నావు అని అడగగా, అప్పుడు ఆఖరి కోడలు, ఏడవడం తప్ప ఇంక ఏం చేయమంటారు, అయినా మీరేమైనా ఆర్చేవాళ్లా తీర్చేవాళ్లా, ఏం చెప్పమంటారు అని అన్నది. అప్పుడు ఆ పార్వతీ పరమేశ్వరులు, మేము ఆరుస్తాము తీరుస్తాము, ఎందుకు ఏడుస్తున్నావో చెప్పమంటారు. అప్పుడు ఆ కోడలు, గత ఏడు సంవత్సరాలుగా ప్రతి ఏడాది నాకు పిల్లలు పుట్టడం, ఈ వ్రతం సమయానికి పిల్లలు చనిపోవడం, ఇంట్లో అందరూ నన్ను తిట్టి దుమ్మెత్తిపోయడం జరుగుతున్నది. ఈ ఏడాది తోడికోడళ్ల తిట్లకు భయపడి బిడ్డ కనుఊపిరితో ఉండగానే పూజ ముగించుకుని ఈ అడవికి వచ్చి ఏడుస్తున్నాను అని చెప్పింది. అప్పుడు పార్వతీ పరమేశ్వరులు ఈ విధంగా చెప్పారు. నువ్వు నీ చిన్నతనంలో మీ అమ్మ పూజకు నైవేద్యానికి అన్నీ సిద్ధం చేసుకుని ఉండగా మీ అమ్మకు తెలియకుండా పూజ కాకముందే నైవేద్యం పెట్టకుండానే ఆ పదార్థాలను విరుచుకుని తిన్నావు, అందుకే ప్రతి ఏడు ఇలా జరుగుతున్నది అని చెప్పి ఆ కోడలికి అక్షింతలు ఇచ్చి, నీ పిల్లలను పాతిపెట్టిన చోట ఈ అక్షింతలు వేసి వారి వారి పేర్లతో పిలిస్తే సజీవులై వస్తారని చెప్పి అంతర్ధానమయ్యారు. ఆ కోడలు అక్షింతలు వేసి పిలవగానే పిల్లలందరూ మువ్వలవాడై బాలుడు, గజ్జలవాడై బాలుడు, కడియాలు అందలతో బాలుడు ఇలా గలగలమంటూ వస్తారు. ఆ ఏడుగురు పిల్లలను తీసుకుని ఇంటికి వెళ్లి అందరికీ చెప్పగా అందరూ చాలా సంతోషించి ప్రతి సంవత్సరం క్రమం తప్పకుండా ఈ పోలాంబా వ్రతం చేసుకున్నారు. అక్షింతలు చేతిలో పట్టుకుని ఈ కథ చెప్పుకుని అక్షింతలు అమ్మవారికి వేసి, శక్తి తప్పినను భక్తి తప్పరాదు, పద్ధతి తప్పినా ఫలం తప్పరాదు, లక్షవేల ఐదవతనం ఉండాలని, పిల్లా పాపలు ఆయురారోగ్య ఐశ్వర్యాలతో క్షేమంగా వంశాభివృద్ధిగా ఉండాలని అమ్మవారిని ప్రార్థించి అక్షింతలు అమ్మవారు వేసినట్లుగా భావించి మన శిరస్సుపై వేసుకుని పెద్దవాళ్లకు ఇచ్చి పిల్లలకు వేయాలి. ఇంట్లో పెద్దవారి ఆశీస్సులు తీసుకోవాలి.
పూజానంతరం మహానైవేద్యం పెట్టవలసిన పదార్థాలను అనగా కొట్టెకు బుట్టలు, తిమ్మనం, వాసిన పోలి, నవకాయ పులుసు అనగా తొమ్మిది రకాల కాయగూరలు వేసి చేసిన పులుసు, అన్నం, పప్పు, రెండు కూరలు, రెండు పచ్చళ్ళు, నెయ్యి, పెరుగు ఒక విస్తరిలో వడ్డించి నైవేద్యం పెట్టాలి. అన్నీ వేసి నైవేద్యం పెట్టిన విస్తరిని చాకలికి ఇవ్వాలి. ఈ నైవేద్యం చాకలి పట్టుకెళ్లే వరకు వ్రతం పూజ చేసుకున్న వాళ్ళు భోజనం చేయకూడదు. ఈ పోలాంబావ్రతం గోదావరి జిల్లా వాళ్ళు, తూర్పు వాళ్ళు బాగా చేసుకుంటారు. వైజాగ్, శ్రీకాకుళం ప్రాంతంలో వారి వారి ఆచారాన్ని బట్టి కొందరు ఇరుగు పొరుగు ఏడు ఇళ్లల్లోని వారి దగ్గర నుండి ఏడు రకాల కాయగూరలు తీసుకుని కలగలుపు కూర చేస్తారు. కొందరు అమ్మాయి పుడితే గారెలు, అబ్బాయి పుడితే బూరెలు నైవేద్యం పెడతారు. ఇది పోలాంబావ్రతం చేసుకునే విధానం. పార్వతీ సమేత పరమేశ్వరానుగ్రహ ప్రాప్తిరస్తు. శుభం భూయాత్.